శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం పాల్గొన మాసం ఉత్తరాయణం శిశిర ఋతువు కృష్ణపక్షం. మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఏకాదశి రాత్రి మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం శ్రవణం రాత్రి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. వర్జం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. మరలా రాత్రి పదకొండు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల పదిహేను నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాల నుండి మూడు గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు. సుబ్రహ్మణ్య స్వామివారి కరావలంబ స్తోత్రం చదవండి. ఎరుపు ఒత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి. మిత్రులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. వృషభ రాశి. ప్రయాణాలలో నూతన పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. మిథున రాశి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి. పూర్వపు మిత్రులను కలిసి ఆనందంగా గడుపుతారు. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సింహరాశి. పనులలో జాప్యం జరిగినా నిదానంగా పూర్తి చేస్తారు. సోదరుల నుండి సాయం అందుకుంటారు. కన్యారాశి. సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాలు లాభిస్తాయి. తులారాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలుగుతుంది. ఖర్చులు పెరుగుతాయి. వృశ్చిక రాశి. ఆర్థిక ఇబ్బందులు తీరి ఊరట చెందుతారు. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. ధనస్సు రాశి. అనుకోని అవకాశాలు లాభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. వస్తువులు కొనుగోలు చేస్తారు. మకర రాశి. సన్నిహితుల నుండి శుభవార్తలు అందుకుంటారు. నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశి. రుణఒత్తిడులు ఎదురైనా నిదానంగా తీరుస్తారు. వివాదాలకు దూరంగా ఉండండి. మీనరాశి. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. నమస్కారం.